అనగనగా ఒక ఊరిలో ఒక కుటుంబం ఉండేది. అందులో ఆమెదే పెత్తనం అంతా కూడా చాలా గడుసైనది. దానికి నలుగురు కొడుకులు ఉన్నారు. అలా వాళ్ళు ఆ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళై యుక్త వయసుకు వచ్చారు.
నా కొడుకులకి పెళ్లి వయసు వచ్చేసింది. వాళ్ళకి మంచి సంబంధాలు చూసి పెళ్లిళ్ళు చేయాలి.
అలా తనలో తాను అనుకొని ఆ ఇంకా సంబంధాలు వెతకాలని చెప్పేసి సంబంధాల కోసం వెతకసాగింది. అలా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క కొడుక్కి మంచి ధనవంతుల కుమార్తెలను తెచ్చి పెళ్లి చేయసాగింది.
హా, అమ్మయ్యా, ముగ్గురు కొడుకులకి పెళ్ళిళ్ళైతే చేసేసాను. ఈ సంవత్సరం నా ఆఖరి కొడుకు పెళ్లి చేసేయాలి. చేసేందుకు మంచి వధువునైతే ఎతకాలి.
అలా ఆఖరి కొడుకు కోసం మిగిలిన ముగ్గురు కొడుకులకి వచ్చిన పిల్లల్లాగానే ఈ అమ్మాయి కూడా మంచి ధనిక కుటుంబంలోని అమ్మాయి అయితే బాగుంటుంది అని, ఇంకా మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు అని ఒక ధనవంతురాలైన వధువు కోసం వెతకసాగింది. ఈలోగా
అమ్మా, ఏం చేస్తున్నావు?
అనుకుంటూ వాళ్ళ అమ్మకి ఏదో చెప్దామని తన ఆఖరి కొడుకు అమ్మ దగ్గరికి వచ్చాడు.
రా నాయనా రా. ఏమీ లేదు నాయనా, మీ ముగ్గురు అన్నలకి పెళ్ళిళ్ళు చేసేసాం. మంచి ధన సంపదలు కలిగిన కోడలను తెచ్చుకున్నాం. ఇంకా నీకు కూడా మంచి ధనవంతురాలైన అమ్మాయి కోసం చూస్తున్నా నాయనా.
అమ్మా, ధనవంతులైన అమ్మాయి ఎందుకు, గుణవంతురాలైతే చాలదా?
ఓరి పిచ్చి నాయనా, నీకేం తెలుసురా? ఆస్తి పాస్తి లేని పిల్ల మనకెందుకురా? అన్ని సంపదలు ఉంటే బాగుంటుంది. రేపొద్దున్న ఏ కష్ట సుఖాల్లోనైనా కూడా నీ అత్తమామలు ఆ కుటుంబం నీకు దన్నుగా ఉంటాయిరా నాయనా.
అమ్మా, నేను నీకు మాట చెప్పాలనుకుంటున్నాను.
ఆ చెప్పురా నాయనా, ఏం చెప్పాలనుకుంటున్నావు?
అమ్మా, అది మరి ఏం లేదు అమ్మా, నేను ఒక రజక మరియు పేద అమ్మాయిని ఇష్టపడుతున్నా. చేసుకుంటే తననే చేసుకుంటా, లేకపోతే ఇలా ఉండిపోతా అమ్మా.
అమ్మా, మతి చెడిందా? నువ్వేం మాట్లాడుతున్నావో నీకేమైనా అర్థమవుతుందా? పేదరాలంటున్నావు, అందులో నువ్వు రజక కులానికి చెందిందాన్ని తీసుకొచ్చి మన ఇంటికి కోడలు చేస్తావా ఏంటి నువ్వు?
అమ్మా, తను పేదరాళ్ళే అయినా కూడా గుణవంతురాలమ్మా. తనకు డబ్బు లేకపోవచ్చు కానీ చాలా మంచి పిల్లమ్మా. తను మన మన ఇంటికి కోడలైతే.
చాలు చాలులే చెప్పావు. ఏం మాట్లాడుతున్నావో ఏంటో నీకన్నా అర్థమవుతుందా?
అమ్మా, తను చాలా మంచి పిల్ల. మన ఇంటికి తను కోడలుగా వస్తే మన కుటుంబం ఎంతో చక్కగా ఉంటుందమ్మా. నా మాట విను.
అది కాదురా ఒరే, నేను చెప్పింది కూడా వినరా. అలాంటి పేద అమ్మాయిని చేసుకొని నువ్వేం సుఖపడతావు చెప్పు? గుణం ఏమైనా మనకి తిండి పెడుతుందా ఏంటి? కాదు కదా. అదే ధనికమైన అమ్మాయిని తెచ్చుకున్నాం అనుకో, నీకు రేపు పొద్దున్న కష్టం సుఖంలో కూడా ఆ కుటుంబం నీకు అండాదండగా ఉంటుంది. అర్థం చేసుకో నాన్న.
అమ్మా, నువ్వెన్నన్నా చెప్పు, ఏమైనా చెప్పు, నేను మాత్రం చేసుకుంటే తన్నే చేసుకుంటాను. నాకు ఈ డబ్బు గిబ్బు ఏమొద్దు. నాకు తను చాలా మంచి పిల్ల, నా మనసుని అర్థం చేసుకునే పిల్ల. నేను తన్నే చేసుకుంటాను. ఇంకా ఈమె చేయడానికి ఇంకేమీ లేక కొడుకు మాటలకి ఆశ్చర్యపోయి ఇంకా కొడుకు ఇష్టాన్ని కాదనలేక ఈ అత్తగారు సరే అని చెప్పి తనకిష్టం లేకపోయినా తన కొడుకు నచ్చాడని ఆ రజక పిల్లనిచ్చి పెళ్లి చేసింది. తన పేరు పోలేరమ్మ. చాలా మంచి పిల్ల, ఈశ్వర భక్తి కలది. అలాగే అత్తగారు కూడా పూజలు చేసేది. అలా రోజులు గడిచాయి. కార్తీక మాసం రానే వచ్చింది. అత్తగారు పూజలు ప్రారంభం చేశారు. కానీ పోలేరమ్మ ఏమీ లేని పిల్ల అయినందున తనని అత్త తోడికోడళ్ళు చాలా చులకనగా చూసేవారు. పని అంతా పోలేరమ్మకే అప్పజెప్పేవారు. తను డబ్బు లేని పిల్ల కాబట్టి పోలేరమ్మని ఒకలాగా, మిగిలిన కోడల్ని ఒకలాగా చూసేది అత్తగారు. తనని పోలేరమ్మ అని కాకుండా పోలి పోలి అంటూ అందరూ వెటకారంగా పిలిచేవారు. ఒకనాడు కార్తీక సోమవారం అత్తగారు మిగిలిన కోడలు నేసుకొని గుడికి బయలుదేరారు.
అత్తగారండి అత్తగారండి, నేను కూడా మీతో వస్తాను. ఎక్కడికే వచ్చేది? వస్తా వస్తా అంటూ ఎదురొస్తావా పాపిష్టి మొహందానా? పోవే లోపలికి. మేము వచ్చేసరికి ఇంట్లో పనంతా చేసి పెట్టు. వస్తాదంట వస్తుంది
అని పోలేరమ్మని చాలా కసురుకొని కోపంతో ఇంట్లో ఉన్న పూజా సామాన్లు అన్నీ కూడా దాచేసి తాళం వేసుకొని మిగిలిన కోడల్ని తీసుకొని గుడికి వెళ్ళిపోయింది. ఎన్ని తాళాలు వేస్తే మాత్రం భగవంతుని పైన భక్తికి మనం ఆపగలమా? అదే నిరూపించింది మన పోలి.
అయ్యో, అత్తగారు తాళం వేసుకుని వెళ్ళిపోయారే. ఈ రోజన్నా గుడికి వెళదాం అనుకున్నాను అందరితో కలిసి. అయ్యో, నాకు ఆ భాగ్యం లేదు. ఇప్పుడు నేను దీపం ఎలా పెట్టేది? హా, ఒక ఆలోచన. పెరట్లోకి వెళ్ళి పత్తి తెచ్చి వత్తి చేస్తాను. ఈ కవ్వంకి ఉన్న వెన్నని ఈ ప్రమిదలో వేసి దీపం వెలిగిస్తాను. అలాగే ఈ రోజుకి ఈ రుబ్బురోలు పత్రమే నాకు శివయ్య
ఆ రుబ్బురోలు పత్రాన్నే శివయ్య అని భావించి ఆ పరమేశ్వరుని తలుచుకొని పెరట్లోని పత్తిని వత్తిగా చేసి వాళ్ళు తోమడానికేసిన గిన్నెల్లో కవ్వానికి ఉన్న వెన్నని తీసి ఆ వెన్నని వత్తిని కలిపి ప్రమిదలో పెట్టి దీపం వెలిగించి ఆ పరమేశ్వరుని తలుచుకొని ఇంకా ఈలోపు అత్త తోటికోడళ్ళు వస్తే తనని బ్రతకనివ్వరని ఆ దీపం మీద కనపడకుండా ఒక గూడుని కప్పింది. తన భక్తికి మెచ్చిన ఆ పరమేశ్వరుడు పోలి కోసం ఒక బంగారు పుష్పక విమానాన్ని నేలపైకి పంపించాడు. ఆకాశం నుండి నేల మీదకి వస్తున్న స్వర్ణ బంగారపు పుష్పక విమానాన్ని చూసి జనులందరూ ఆశ్చర్యంతో అలా కన్నులు ఆర్పకుండా చూస్తూనే ఉన్నారు.
చూసారటే చూసారటే కోడల్లారా, నా భక్తికి ఆ పరమేశ్వరుడు మెచ్చి పుష్పక విమానాన్ని పంపిస్తున్నారు.
అని ఆ పుష్పక విమానం తన కోసమే వస్తుందని భ్రమపడి మురిసిపోయింది. కానీ అది నది ఒడ్డున ఉన్న అత్తగారు మరియు కోడళ్ళ దగ్గర ఆగలేదు. నేరుగా పోలి ఉన్న ఇంటి దగ్గర ఆగి ఆమెను.
ఎక్కించుకొని స్వర్గానికి తీసుకొని వెళ్తుంది. అది చూసిన అత్తాకోడళ్ళు చాలా సిగ్గుపడ్డారు. వాళ్ళు ఎంత మూర్ఖంగా ప్రవర్తించారో తెలుసుకున్నారు.
అత్తగారు, అది పోలి కోసం వచ్చింది, మీకోసం మా కోసం కాదు. మనం పోలి పట్ల చాలా మూర్ఖంగా ప్రవర్తించాం. మనం భక్తితో కాదు పూజలు చేసింది. అందరికీ మన యొక్క భక్తిని చాటి చెప్పాలన్న గర్వంతో మాత్రమే మనం పూజలు చేశాము. కాబట్టి మన కోసం ఎందుకు వస్తుంది? తన కోసం వచ్చింది. చూడండి తను ఎంత చక్కగా వెళ్తుందో.
అని వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకొని చాలా పశ్చాత్తాపడ్డారు. అలాగే ఊర్లో జనమందరూ కూడా పోలి స్వర్గానికి వెళ్తుంటే ఎంతో ఆశ్చర్యంగా చూశారు. అందరూ అనుకుంటున్నారు, మనము పూజలు గొప్పల కోసం చేయకూడదు, మనం ఆ పరమేశ్వరుని మీద భక్తితో చెయ్యాలి. ఇలా అనుకుంటూ ఆ పరమేశ్వరుని తలుచుకుంటూ, చూడండి చూడండి పోలి స్వర్గానికి వెళ్తుంది, పోలి స్వర్గానికి వెళ్తుంది అని పెద్ద పెద్దగా కేకలు వేయసాగారు. ఆ విధంగా పోలి స్వర్గం లేదా పోలి పాడ్యమి అనే పేరు వచ్చింది. ఇది కార్తీక మాస అనంతరం అమావాస్య మరుసటి రోజు వేకువజామునే మనం నిద్రలేచి స్నానం చేసి నదిలో గాని లేదా చెరువుల్లో గాని ఆ పోలు తల్లిని తలుచుకుంటూ మనం ఆ పరమేశ్వరునికి దీపాన్ని వదిలిపెట్టాలి. ఇదే పోలిపాడ్యమి లేదా పోలి స్వర్గం అని అంటారు.